మన జిల్లాలో ఆసియా ఖండంలో సమ్మక్క సారక్క జాతర ఎంత గొప్పగా జరుగుతుందో మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంచిర్యాలలో GANDHARI KILA జాతర కూడా అంతే గొప్పగా అంతే వైభవంగా నిర్వహణ జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మాఘశుద్ధ పౌర్ణమి సందర్భంగా ఈ జాతర మన మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం గాంధారి ఖిల్లాలో ఘనంగా ఆదివాసీల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈరోజు ఆదివాసీ సంఘాల నాయకులు GANDHARI KILA జాతరకు సంబంధించి పోస్టర్ల ఆవిష్కరణకు మన స్టూడియోకి రావడం జరిగింది. పోస్టర్ల ఆవిష్కరణ అనంతరం GANDHARI KILA జాతర ప్రాముఖ్యత, విశిష్టత, GANDHARI KILA ఎలా వెలిసింది, ఆ దేవత గొప్పతనం గురించి ఇక్కడ ఆదివాసీ సంఘ నాయకులతో మనం పూర్తిగా కూడా అడిగి తెలుసుకొని అమ్మవారి మొక్కులు ఏ విధంగా చెల్లించుకోవాలి, GANDHARI KILA అభివృద్ధికి ప్రభుత్వం నుండి మనకు కావాల్సిన సహకారం ఏంటి, ప్రభుత్వం ఇప్పటివరకు చేసిన సహకారం ఏంటి అనేది పూర్తి వివరాలు ఆదివాసీ సంఘ నాయకులతో మనం మాట్లాడి ఆ అమ్మ ప్రాముఖ్యత, విశిష్టత మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను, పదహారు మాఘశుద్ధ పౌర్ణమి సందర్భంగా గాంధారి ఖిల్లాలో జరగబోయే జాతరకు సంబంధించి పోస్టర్లు ఈరోజు C four news ఛానల్లో ఆదివాసీ పెద్దలతో మనం ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ జాతరకు సంబంధించి అమ్మవారి ప్రాముఖ్యత ఏందనేది ఆదివాసీ సంఘ నాయకులు పూర్తిగా కూడా వివరించే ప్రయత్నం చేస్తారు. అంటే ఇప్పుడు మీరు ప్రభుత్వం నుండి ఏం సహకారం కోరుతున్నారు? ఇప్పటికైనా అంటే కిలా అభివృద్ధి చెందుద్దని మీరు ఏమైనా ఆశిస్తున్నారా, లేకపోతే కిలాకు సంబంధించి డెవలప్మెంట్ కోసం ఆదివాసీ మంత్రిగా ఉన్నటువంటి సీతక్కను మీరు కలిసేదా? ఇదే ఆదివాసీ సంఘాలకు సంబంధించి బాధ్యతలు వహిస్తున్నటువంటి మేసినేని రాజన్న, అంటే ఈ సాంస్కృతిక శాఖ దేనికోసం ఈ ఆదివాసీ సంఘంలో ఆవిర్భవించింది, సాంస్కృతిక శాఖ బాధ్యతలు ఏందో ఒకసారి మనం అన్న ద్వారా తెలుసుకుందాం.
ముందుగా సి ఫోర్ ఛానల్కు నమస్కారాలు చేసుకుంటున్నాం మా ఆదివాసీ నాయకపోడు సేవా సంఘం తరఫున. ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం, ఆదివాసుల్లో ఆదివాసీ తెగల్లో ముఖ్యమైనటువంటి తెగ నాయకపోడు. ఈ నాయకపోడు తెగకు సంబంధించినటువంటి ఈ యొక్క గాంధారి మైసమ్మ జాతరని తన యొక్క వైభవాన్ని ఈ న్యూస్ ఛానల్లో మరి ప్రచారం చేయడం అంటే చాలా గొప్ప విషయం. అందుకే మా ఆదివాసీ నాయకపోడు సమాజం తరపున మరొకసారి నేను రామ్ రామ్ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా GANDHARI KILA Maisamma చరిత్ర తెలంగాణ రాష్ట్రంలోని సహజ శిలా కోటలు మూడు, ఒకటి భువనగిరి, రెండు వరంగల్, మూడోది GANDHARI KILA. ఈ GANDHARI KILA పూర్వం తొమ్మిదవ శతాబ్దంలో ఆ రోజు పరిపాలన చేసినటువంటి కాకతీయ రాజులైనటువంటి మేడరాజు నిర్మాణాలు చేయడం జరిగింది. తొమ్మిదవ శతాబ్దంలో నిర్మాణం చేసినప్పటికైనా పద్నాలుగవ శతాబ్దంలో అది ప్రసిద్ధిలోకి వచ్చేసి ఆ రోజు నుండి సైనికులుగా పనిచేసిన నాయకపోడ్సు ఆ రోజే ఆ కోటకు అష్టదిగ్బంధనం చేసి మరి అక్కడికి ఏ శత్రువులు రాకుండా GANDHARIKILA ఆ కిల మొత్తం మీద ఎన్నో దేవతలను నిర్మాణం చేయడము, ఇది నాయకపోడు వారితోటే ఆ కోటలో ఉన్నటువంటి దేవతలను అన్నింటిని కూడా నిర్మాణం చేయడం జరిగింది. మరి ఈ అమ్మవారిని మైసమ్మ తల్లిని కూడా అదే రోజు ఆ పెద్ద దర్వాజా, అంటే ఎనిమిది దర్వాజాలు ఉన్నప్పటికైనా కానీ ఎవరు రావాలనుకున్నా ఎవరు పోవాలనుకున్నా ఆ తోవతోటే రావాలి. కాబట్టి అక్కడ ఒక పెద్ద దర్వాజా అనేది మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పెద్ద దర్వాజా కమ్మ కమ్మ అయితే ఏదైతే మనకు ఉన్న ఉన్నదో అక్కడ మరి మైసమ్మ తల్లిని నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా పైన లక్ష్మీదేవర మన కమ్మకు అడ్డకమ్మ ఏదైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవరని కూడా నిర్మాణం చేయడం జరిగింది. దాని వెనుక భాగంలో భీమన్న దేవతలను కూడా నిర్మాణం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇలా మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క తెగ ఒక్కొక్క సంస్కృతి ఉంటుంది. ఆ సంస్కృతిలో భాగంగా నాయకపోడు కూడా ఒక సంస్కృతి ఉన్నది. అది ఆ నాయకపోడు సంస్కృతిలో భాగంగా అయితే వాళ్ళకు ఉన్నటువంటి వాయిద్యాలు, తప్పడగోళ్ళు, లక్ష్మీదేవర చిర్రదరువులు, ఇవన్నిటితోటి మైసమ్మ తల్లికి పూజలే కానీ, భీమన్న పూజలే కానీ, మిగతా ఇక్కడ మనకు రాజుల పూజలే కానీ, ఏం చేసేసినా కానీ ఈ తప్పడగుళ్ళ పిల్లని గోవి ఆట పాటలు ఉంటేనే ఆ తల్లి తృప్తి పడుతుంది. అందులో భాగంగానే మరి ప్రతి సంవత్సరం మరి అంటే అంటే ఈ విధంగా మాకు జరుగుతున్నప్పుడు మరి గౌరవ పెద్దలు ఆర్ సుబ్రహ్మణ్యం గారు, పిఓ గారు, అప్పుడు మా కీర్తిశేషులు మా సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు మద్ది రామచంద్ర గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్న తర్వాత అక్కడ ఏం జరిగిందనంటే ఒక జిల్లాకొక జాతర ఉండాలి, ఈ సంస్కృతిని మర్చిపోవద్దు అనుకుంటే మరి ఇలాంటి జాతరలు ఏర్పాటు చేసినప్పుడు మాత్రమే మన అన్ని ఏరియాల నుండి వచ్చేసేసి ఒక దగ్గర మనం ఆ జాతర నిర్వహించేటప్పుడు చిన్న పిల్లల కానుండి కూడా మన చరిత్ర ఇట్లా ఉందా, మన పూజలు ఇలా ఉంటాయా, మన మన సంస్కృతి ఇట్లా ఉంటుందని తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒక జాతరను ఏర్పాటు చేయాలి. ముందుగా మనము నాయక్పోడ్ సేవా సంఘాన్ని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంచిర్యాలలో మందమర్రిలో మనం ఏర్పాటు చేయడం జరగాలి. ఇక్కడ నుండి అని దానికి ఒక రిజిస్ట్రేషన్ కూడా ఏర్పాటు చేసి మనము మన సంఘం తరపున పిఓ గారికి విన్నవించడం జరిగింది. సార్, మాకు కావాల్సినటువంటి వనరులు, మాకు కావాల్సినటువంటి చరిత్ర ఉన్నటువంటి GANDHARIKILA మైసమ్మ కోటలో ఒక జాతర నిర్వహించాలనుకుంటున్నాము, మీరు మాకు అనుమతి ఇవ్వాలి, దానికి కావాల్సినటువంటి పూజకు సంబంధించినటువంటి నిధులు కూడా మంజూరు చేయాలనుకుంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో అప్పుడు ఐదు వేల రూపాయలతోటి మనకు పూజ జరిగింది.
ప్రారంభమైంది.
అప్పటి నుండి ప్రారంభమైనటువంటి జాతరని ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పెద్దలు ఇందులో ఈ జాతరని ముందుకు తీసుకుపోవడానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, మన మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి కాకుండా బయట జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మేధావులు అందరూ కలిసేసి దీని మీద ఒక ఒక కమిటీలాగా వేసుకొని ఈ జాతరని మనము ముందుకు తీసుకొచ్చినట్టు అయిందంటే ఈ నాయకపోడు సమాజానికి ఒక మంచి పేరు ఉంటుంది అన్నటువంటి ఆలోచనతోటి మనం అంచెలంచెలుగా అంచెలంచెలుగా తీసుకొని వచ్చేసిన ఒక లక్ష యాభై వేల రూపాయలకు ఆగిన తర్వాత అప్పుడు అప్పుడు కూడా అందరు పిఓలతోటి మనం ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి క్యాస్ట్కు ఒక వాళ్ళ సంస్కృతి పరంగా పరంగా వా వారి వారి దేవ జా జాతరలు ఉంటే వాళ్ళు అందరూ కూడా అక్కడ ఒక కలవ కలవడము, ఇవన్నీ మన దేవత పూజలు చేసుకోవడం జరుగుతుందన్న ఉద్దేశంతో మరి నాయక్పోటు కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు జాతరకు నిధులు ఇవ్వడం జరిగింది. అయినప్పటికైనా కానీ ఆ నిధులతోటి మనం డెవలప్మెంట్ అని పూజ మార్ పూజ మార్గ ఇస్తున్నారు కానీ డెవలప్మెంట్ అనేది బాగానే కొంచెం వెనుకబడి ఉన్నది. మరి ఈ యొక్క గాంధారికిలలో అనేకమైనటువంటి దేవతలు ఉన్నాయి. అక్కడ ఒక అమ్మవారు కాకుండా మాఘశుద్ధ పౌర్ణమికి మనం ప్రతి సంవత్సరము మాఘశుద్ధ పౌర్ణమికి దేవుళ్ళ పౌర్ణమి అనొచ్చు, మాఘశుద్ధ పౌర్ణమి కూడా మనం అనుకుంటాం. ఆ టైంలో మూడు రోజుల జాతర రంగరంగ వైభవంగా జరగడానికి ఇక్కడ ఉన్నటువంటి నాయకపోడు పెద్దలు వీళ్ళందరూ కూడా ఒక ప్రణాళిక ప్రకారంగా మనం చేయాలని చెప్పి మనము ఆ డేట్లను కూడా మా దేవతల అనుమతితోటి తీసుకొని ఆ జాతరను నడిపించడం జరుగుతున్నది. అందులోనే భాగంగా ఇవాళ ఏ ఏది అంటే ఇప్పుడు మనకు గోదావరి వెళ్ళ వెళ్ళటానికి వెళ్ళేటప్పుడు భీమన్న దగ్గర నుండి మనం గజాలని శూలాలని ఇవన్నిటిని కూడా తీసుకొని గంగా స్నానానికి గోదావరి నీళ్ళ గురించి వెళ్ళేటప్పుడు తప్పడగుళ్ళ ఆట పాటలతోటి కాలినడకన చెప్పులు లేకుండా కాలినడకన అందరం వెళ్ళిపోయి అక్కడ గంగా గంగమ్మ తల్లికి పూజలు చేసుకొని అక్కడ తిరుగు ప్రయాణంలో గంగ నీళ్ళని తీసుకొచ్చుకొని మనము జలాభిషేకాన్ని కొరకు తీసుకుని ఉంటాం. ఇక్కడ భీమన్న దేవుడు అయిన తర్వాత అక్కడ మనకు ఫస్ట్ మొదటిసారిగా కాలభైరవునికి మనము జలాభిషేకం చేసుకుంటూ ఆ ఆ కాలభైరవునికి ఎందుకు చేస్తామంటే ఆ గుట్టలో ఉన్నటువంటి ప్రతి అణు అణువు కూడా అక్కడ ఏ ఏం జరగాలనుకున్నా మొదటి మొక్కు మనం అక్కడ ఏం చేస్తామంటే కాలభైరవుని దగ్గర అనుమతి తీసుకొని మాత్రమే ఆ గుట్టపైకి ఎక్కుతూ ఉంటాం. అక్కడ పోయిన తర్వాత మనకు ఇంకొక దర్వాజ వస్తుంది. అక్కడ ఆ అక్కడ కూడా మన మా సాంప్రదాయాల ప్రకారంగా ఒక కోడిగుడ్డు ఒక కోడితోటి తింపి వేసేసి మళ్ళీ అక్కడ నుండి ప్రయాణం చేస్తూ ఉంటాం. అట్లనే పెద్ద దర్వాజా దగ్గర ఇందాక మా అధ్యక్షులు గారు చెప్పినట్టుగా ఆ పెద్ద దర్వాజా దగ్గర రాత్రిలో ఒక్క ఆరు ఏడు గంటల మా పూజలు చేస్తే ఆరు ఏడు గంటలకు పూజ అవుతుంది. నాలుగు గంటలకు అయిపోయిన తర్వాత ఆ పూజ అయ్యే సమయంలో కూడా ఇక్కడ ఆటపాటలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆటపాటలకు అమ్మవారు చాలా సంతోషంతో ఆమె అంటే మా పూర్వీకులు చెప్పినటువంటిది ఆమె చూస్తూ ఉంటుంది. అంటే ఈ ఆటపాటల్ని చూస్తూ ఉంటుంది కాబట్టి అక్కడ పట్నాలు కూడా ఆటపాటలతోటి అక్కడ చేస్తూ ఉంటాం కాబట్టి అమ్మవారికి చాలా సంతోషకరమైనటువంటి ఈ సంస్కృతి అంటే సంతోషము. అక్కడ పట్నాలు అంటే ఎన్నో సంవత్సరాలు వెనుకబడిపోయినా ఇప్పుడు మనం తొమ్మిదవ శతాబ్దంలో మనం మొదలుకుంటే పద్నాలుగో శతాబ్దంలో మనము ప్రాసిద్ధికి వచ్చిందని మనం అనుకున్నప్పుడు అక్కడ నుండి నిత్య పూజ జరగ జరగకపోవడము, చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఆ నిత్య పూజ కొరకే మనం ఇవాళ ఇది చేస్తున్నాం. కాబట్టి ఎన్నో సంవత్సరాలు వెనుకబడిపోయిన పూజలన్నింటిని కూడా కొన్ని వేల మంది భక్తులతోటి అక్కడ పూజలు జరి జరిపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఈ మన సంఘం కానీ సంస్కృతి శాఖ కానీ ఇవన్నీ కూడా మేము అందరము దానికి పూజలు చేయడం కూడా జరుగుతున్నది.
ముప్పై రెండు సంవత్సరాలుగా, తొంభై మూడు అంటే సుమారుగా ముప్పై రెండు సంవత్సరాలుగా గాంధారి జాతర అనేది నిర్వహణలో భాగంగా ఈ రోజు వరకు కూడా గాంధారి జాతరకు పోదామంటే సరైన రోడ్లు ఉండవు, లైటింగ్ ఉండదు, అమ్మవారి దర్శనానికి కూడా అనేక ఇబ్బందులు అవుతున్నాయి. మరి ఈ ముప్పై రెండు సంవత్సరాలు కూడా ఏ పాలకవర్గం కానీ ఏ ప్రభుత్వం కానీ అసలు గాంధారి కిలాను అభివృద్ధి చేయకపోవడం కారణం అసలు చెన్నూరు కాన్స్టిట్యున్సీలో మందమరి మండలంలో Mandamarri one of seventy act ఆదివాసీ బిడ్డల కీలక పాత్ర. అసలు ఇన్ని సంవత్సరాలలో ఆదివాసీ బిడ్డ రాజకీయంగా ఎందుకు ఎదగలేకపోతున్నారు?
ముఖ్యంగా చెన్నూరు అనేది ఎస్సీ కాన్స్టిట్యున్సీ.
మందమరి మండలి కోసం అడుగుతారు.
మండలంలో కూడా మనకు అంటే ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఉన్నది కాబట్టి అక్కడ అక్కడ ఉన్నటువంటిది అక్కడ మాకు ఆదివాసులకు సంబంధించినటువంటిది ఏ రేట్స్ లేవు కాబట్టి మనం ఆ రాజకీయ దీంట్లో మనము మనకు అవకాశం లేకుండా పోయింది.
ఆదివాసులకు ఏ right one of seventy Mandamarri మండలంలో ఉంది కదా.
తప్పకుండా మేము ఇప్పుడు మా మా నాయకులు కూడా చాలా అంటే ఈ రోజులలో రాజకీయంగా లేనిది మనం ఏం పని చేయలేము కాబట్టి రాజకీయంగా ఎదగడా ఎదగడానికి ప్రయత్నం చేద్దామని చెప్తున్నారు.
వెనుకబడిపోవడానికి విద్య విద్య అనేది మాకు అందని ద్రాక్షగా ఉండడం వల్ల, అలాగే సమాజంలో బయటి సమాజంతో కలిసిపోయే విధానంలో మొహమాటం ఉండడం వల్ల మేము వెనుకబడిపోవడం వాస్తవమే. ఎందుకంటే ఎక్కడ చూసినా దాదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా, లేకపోతే ఇంకా ఈ తెలంగాణలో వచ్చినా కూడా కనీసం మా యొక్క యువకులు మా యొక్క నుండి ప్రాతినిధ్యం, రాజకీయ ప్రాతినిధ్యం లేకపోవడమే మా వెనుకబాటుతనానికి ముఖ్య కారణం. అందులో వన్ బై సెవెంటీ యాక్ట్ ఉన్నటువంటి మేము ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఏదైతే కొత్త చట్టాలు మాకు అవసరం లేదు, ఉన్న చట్టాలను ఇంప్లిమెంట్ చేస్తే ఈ ఆదివాసులో ఉన్నటువంటి ఈ నాయకపడి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, చదువు పరంగా, ఉద్యోగపరంగా అన్నిటి విధాలు కూడా మేము నిలదొక్కుకోగలుగుతాం.
అంటే చెన్నూరు నియోజకవర్గంలోనే ఏ పార్టీ వచ్చినా, ఏ ఎమ్మెల్యే వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా ఆదివాసులను విస్మరిస్తానన్న ఆరోపణలు అయితే ఉంటాయి. మరి అంటే ఆదివాసీ బిడ్డల పోరాటం లేదా, ఆదివాసీ బిడ్డల ఓట్లు లేవా, ఆదివాసీ బిడ్డలకు అసలు ఏంలో కూడా ప్రాతినిధ్యం కల్పించడానికి ఏ ప్రభుత్వం అయినా ఏ ఎమ్మెల్యే అయినా విస్మరిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. దానిపైన మీరేమంటారు?
వంద శాతం అండి, వంద శాతం ఈ ప్రాంతాలకు ఇంతకుముందు నేను చెప్పినట్లు అంటే మేము అన్నట్లుగా వలసవాదులు ఉండడం, ఈ ప్రాంతం మీద పట్టు లేకపోవడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ అయితే ఖనిజ సంపదల మీద కోసం రావడమే తప్ప ఈ యొక్క జాతుల అభివృద్ధి కోసం ఈ చుట్టుప్రక్కలలో ఉన్నటువంటి ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో ఉన్నటువంటి ఏదో దండపల్లి కానీ, జన్నారం కానీ, ఈ యొక్క మందమర్రి కానీ, ఈ యొక్క మంగి కానీ, ఈ ప్రాంతం అటవీ ప్రాంతాన్ని మొత్తానికి ఇక ఈ పునర్విభజన జరిగితే, అసెంబ్లీలో పూజ పునర్వి పునర్విభజన జరిగితే ఖచ్చితంగా మందమర్రి కానీ మంగి కానీ పేరు మీద ఒక ఎస్టీ కాన్స్టిట్యున్సీ ఇక్కడ కావాలని మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఇప్పుడిప్పుడే చైతన్యవంతమైనటువంటి యువత రావడం, స్థానికంగా మండల వైస్ ఎంపీపీగా గత ప్రభుత్వంలో అతను ఉండడం, కొంతమంది యువత ఇప్పుడే బయటికి రావడం మాకు ఊతం కల్పిస్తూ ఉన్నది. రాబోయే కాలంలో ఇప్పుడిప్పుడే అడుగులేస్తున్న సందర్భంలో చట్టప్రకారమైనటువంటి హక్కుల కోసం పోరాటం చేయడానికి అన్ని ఆదివాసీ సంఘాలను కలిసి ఇక్కడ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే గత గత పది సంవత్సరాల క్రితం రాజకీయం అంటేనే వేరే వర్గాలకు కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడే రాజకీయం అంటే తెలుస్తూ ఉంటుంది. దాంట్లో వెనుకబడిపోయినటువంటి నాయకపోడులు ఇప్పుడే బయటి ప్రపంచానికి, బాహ్య ప్రపంచానికి పరిచయం అవుతున్న సందర్భం. ఖచ్చితంగా పోరాటాలు ఉంటాయి. ఆ పోరాటాలలో అందరినీ ప్రజా సంఘాలను, కుల సంఘాలను, మేధావులను, ఆదివాసుల కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి ఉద్యమకారులను అందరినీ కూడా కలుపుకపోయే ప్రయత్నం చేస్తాం.
అందరికీ రామ్ రామ్. ముందుగా ఇక్కడికి పిలుపునిచ్చినటువంటి మన మంచిర్యాల జిల్లా కీ ఫోర్ ఛానల్ పార్వతి రాజేష్ గారు కూడా మా ఆదివాసీ సంఘాలు అందరి తరపున, నాయకపోల తరపున మేము రామ్ రామ్ తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క GANDHARI KILA మైసమ్మ జాతర, ఈ యొక్క నాయకపోర్లు నిర్వహించే GANDHARI KILA మైసమ్మ జాతర ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి మాసంలో మాఘశుద్ధ పౌర్ణమి వేళల్లో, మన దేవుళ్ళ పున్నమి అంటారు, ఆ దేవుళ్ళ పున్నమి వేళల్లో మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సంవత్సరంలో GANDHARI KILA మైసమ్మ జాతర పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీల్లో మేము నిర్వహించుకోవడం జరిగింది. అయితే దీనిలో భాగంగా పద్నాలుగు తారీఖున మేము మన సంస్కృతి సాంప్రదాయాలతోని మన సదర్ భీమన్న అనేది మాకు ఒక దేవత గజాలు ఉంటాయి. ఆ గజాల దగ్గర నుంచి కూడా మేము తప్పటిగుళ్ళు, పిల్లలు, మా యొక్క వేషధారణ అన్నిటితో కలుపుకొని మన కాలినడకన గోదావరి వరకు నడుచుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వీటిని దానికి సంస్కృతి సాంప్రదాయాలతో గజాలకు పూజలు చేసి ఆ తిరుగు ప్రయాణంలో ఆ గోదావరి జలాలను పట్టుకొని మళ్ళీ మన మైసమ్మ దగ్గరికి రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ యొక్క మైసమ్మ జలాలతోని మన పోషమ్మ దాని దగ్గర ఉన్న పోషమ్మ గజాలకు పట్నాలు ఇవ్వడం ఇలాంటి కార్యక్రమాలు చేసి పదిహేనవ తారీఖున నేను తెచ్చినటువంటి జలాభిషేకం జలాలు ఉంటాయి, గోదావరి జలాలు, ఆ యొక్క జలాలని మా యొక్క ఆడపడుచులు ఆడబిడ్డలు అందరితోని కూడా మేము ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలతోని మళ్ళీ మైసమ్మ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క మైసమ్మ దగ్గర జలాభిషేకం చేయడం జరుగుతుంది. ఈ యొక్క జలాభిషేకం అయిపోయిన మరుక్షణం ఆ పదిహేను తారీఖు రోజు నైటు పన్నెండు గంటలు ఎప్పుడైతే అవుతుందో ఆ పన్నెండు గంటల తర్వాత మా యొక్క మైసమ్మ తల్లికి పెద్దపట్నం వేయడం జరుగుతుంది. ఈ పెద్దపట్నం పన్నెండు నుంచి ఐదు గంటల ప్రాంతంలో జరుగుతూ ఉంటుంది. ఇదే క్రమంలో మేము కింద స్టేజ్కి సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పక్కకున్న మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఈ యొక్క రాష్ట్రాల నుంచి కూడా ఈ యొక్క నాయక్పూర్ సంబంధించినటువంటి తప్పటిగుళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు, లక్ష్మీదేవరలు, అలాగే ఉడుమాట, గుడ్డేలుగాట, లేకుంటే జడాటలు, ఇలాంటి సంస్కృతికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఈ యొక్క సంస్కృతి కార్యక్రమంలో స్టేజ్ మీద ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే పెద్దపట్నం అనేది ఐదు గంటలకు అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఏం చేస్తామంటే దేవత త్రిమూర్తులకు కాస్త సమయం ఇవ్వడం జరుగుతుంది. ఒక వన్ అవర్ ఆ టైంలో సమయం ఇస్తూ ఈ యొక్క భక్తులను కూడా పైకి ప్రవేశం లేకుండా ఆపేసి దేవునికి మొక్కుబడిగా ఒక వన్ అవర్ టైం ఇచ్చి ఆ తర్వాత పొద్దు ఉదయం ఆరు గంటలకు ఈ భక్తులకు ప్రవేశం ఇస్తూ మేము మొక్కుబడులు చెల్లించుకోన్నట్లుగా సాంప్రదాయ పద్ధతిగా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా పదహారు తారీఖు పొద్దున పది గంటలకు ఆ ప్రాంతంలో దర్బార్ అనేది కూడా నిర్వహించడం. ఈ యొక్క దర్బార్కి విఐపీలు కానీ మన సంఘ నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా.
అంటే దర్బార్ విశిష్టత ఏంటి?
దర్బార్ విశిష్టత ఏంటనన్న ఈ యొక్క దర్బార్లో
దర్బార్ నిర్వహణ కారణం అంటే ఆ దర్బార్ అంటే అసలు అక్కడ చేయబోయేది ఏంటి?
ఒక దర్బార్లో ఫస్ట్ మొదటగా ఏం చేస్తారంటే మన నాయకపోడుకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ప్రజలలోకి తీసుకోవడం, అలాగే ఈ యొక్క సమస్యలు కావచ్చు, వచ్చిన విఐపీలు ఉంటారు కదా, విఐపీలకు మా సమస్యలని వాళ్ళకు చేరే చేరే విధంగా వివరిస్తే ఆ యొక్క సమస్యని ఈ దర్బార్ పరంగా గవర్నమెంట్ మమ్మల్ని తీసుకొచ్చి ఆ యొక్క సమస్యలు నిర్వహిస్తారు, తీర్చే ఉద్దేశంతో మేము దర్బార్ నిర్వహించడం జరుగుతుంది.
దర్బార్ ద్వారా వాళ్ళకు వివరించడం.
మళ్ళీ అదేవిధంగా ఈ యొక్క కోట ప్రాచీన కాలంది. ఈ యొక్క కోటని మేము గవర్నమెంట్ వినిపించుకునేది ఏంటంటే ఎకో టూరిజంగా మీరు నిర్మించినట్లయితే గవర్నమెంట్కి ఇది తెలంగాణ రాష్ట్రంలోనే మన గవర్నమెంట్కి ఎన్ని కోటలు ఉన్నా కూడా ఈ యొక్క కోట వల్ల గవర్నమెంట్కి ఒక గొప్ప పేరుని తీసుకురావడం జరుగుతుంది. అంత పెద్ద చరిత్ర ఉంది, అంత పెద్ద కోట ఇది. కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ కూడా ఒక దీన్ని దృష్టి పెట్టుకొని దీన్ని ఎకో టూరిజంగా తీర్చిదిద్దాలని గవర్నమెంట్ కోరుకుంటా ఉన్నాం.
ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలోనే ఈ ఆదివాసీ దేవతలకు సంబంధించిన పూజలు ఎందుకు చేయాల్సి వస్తుంది? ప్రతి సంవత్సరం ఫిబ్రవరిని ఎందుకు ఎంచుకున్నారు?
నమస్కారం. జై మైసమ్మ. ఏదైతే మాఘశుద్ధ పౌర్ణమి దాన్నే మనం దేవుళ్ళ పౌర్ణమి అంటాం. అది ఫిబ్రవరి నెలలో వస్తుంది. అయితే వచ్చినటువంటి ఆ ఫిబ్రవరి నెలలో ఆ దేవుళ్ళ పౌర్ణానికి మా యొక్క అడవి మాతలు సమ్మక్క సారక్క కానీ, అదేవిధంగా మైసమ్మ తల్లి కానీ, మరికొంత మా దేవతామూర్తులకు మేము అదే సమయంలో ఈ యొక్క పూజలు నిర్వహించడం జరుగుతుంది, జాతర నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఎంతో చరిత్ర కలిగినటువంటి మైసమ్మ తల్లికి అక్కడ మనం ఈ జాతర మరియు పెద్దపట్నం ఇలాంటి పూజ నిర్వహించడం జరుగుతుంది. అయితే నేను అందరూ సామాన్య ప్రజలకు తెలియజేసేది ఏమనగా, ఆ యొక్క జాతర ఆ దేవుళ్ళ పౌర్ణానికి సాక్షాత్తు ఆ యొక్క మైసమ్మ తల్లి దివి నుండి భూమిపైకి వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తుందని మా యొక్క నమ్మకం. ఎందుకంటే మైసమ్మ తల్లి అంటే కట్ట మీద ఉంటుంది, పుట్ట మీద ఉంటుంది, ప్రతి వాహనం మీద ఆ యొక్క మైసమ్మ తల్లి ఉంటుందని చెప్పి మనందరం నమ్మడం జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో ఆ దేవుళ్ళ పౌర్ణమి సమయంలో మనం దర్శించుకోవడం వల్ల మనకు ఎలాంటి ప్రమాదాలు జరగవు, అదేవిధంగా మరణగండం కూడా దూరం అవుతుందని చెప్పి మా యొక్క నమ్మకం. కాబట్టి నేను ఈ యొక్క సీ ఫోర్ ఛానల్ నుండి మన సామాన్య ప్రజలకు, ఆదివాసీ ప్రజలకు తెలియజేయమనగా ఖచ్చితంగా ఆ సమయంలో వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆ యొక్క తల్లి ఆశీస్సులు మీ అందరూ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
అంటే ఈ మాఘశుద్ధ పౌర్ణమికి ఆదివాసీ దేవతలన్నీ కూడా అప్పుడు దేవుడి నుండి వచ్చి మీరు ఆశీర్వదిస్తారు మీరు.
అవును,
మరి ఆదివాసీ దేవతలకు కేవలం ఆదివాసీలే కాకుండా దేశంలో ఉన్నటువంటి నలుమూలల నుండి వచ్చి పూజిస్తారు. కేవలం ఈ సమ్మక్క సారక్కనే కానీ గాంధారి కిలనే కానీ ఆదివాసీ దేవతలనే మీరు ఎట్లా పరిగణిస్తారు?
అంటే మనము ఇప్పటి అన్న మా చరిత్ర ఎట్లుంటుందంటే ఆదివాసీలు మూలవాసులు. వాస్తవానికి ఎప్పుడు చూసుకున్నా ఆదివాసీలే మూలవాసులు. కాలక్రమేణా కొన్ని ఆలయాలు అభివృద్ధికి నోచుకున్నాయి, కొన్ని ఆలయాలు అభివృద్ధికి నోచుకోలేదు. అలాంటిది ఇక్కడ GANDHARI KILA కోట కూడా అభివృద్ధికి నోచుకున్నటువంటి కోట, ఆలయం కూడా మైసమ్మ తల్లి ఆలయం కూడా అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ఈ ఆలయం అభివృద్ధి చెందకపోవడం వల్ల కొద్దిగా వెనుకబడిపోయింది. అట్లనే అడవిలో మిగిలిపోయింది. కానీ మేము దాన్ని ఏదో విధంగా అమ్మవారి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేమందరము పట్టు బిగించి ఆ తల్లిని మరింత ముందుకు చేర్చే విధంగా, ప్రజలకు తీసుకే విధంగా మా యొక్క ప్రయత్నాలు చేస్తున్నాం అన్న.
ప్రభుత్వం నుండి GANDHARI KILA డెవలప్మెంట్ కోసం ఏం కోరుతున్నారు?
ప్రభుత్వం నుండి అంటే అన్న, ఇవాళ కోటలు చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంగా మూడు నుంచి నాలుగు కోటలు ఉంటాయి. అయితే వరంగల్ ఒకటి, మన నల్గొండ, ఇంకో మూడు కోటలు ఉంటాయి అన్న, GANDHARI KILA కోట. ఈ మూడు కోటలల్లా మన దగ్గర ఏం జరుగుతుందంటే GANDHARI KILA కోటకు మాత్రం అభివృద్ధి చెందకుండా ఉంటుంది. ఎందుకు అభివృద్ధి చెందంటే ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా వెనుకబడిన జిల్లా కాబట్టి వెనుకబడిన కోట లాగానే మిగిలిపోయింది.
అంటే ఆదిలాబాద్ జిల్లా వెనుకబడిన జిల్లా కాదు, దేవతామూర్తులకు సంబంధించి వెనుకబడి ఆదిలాబాద్ జిల్లా ఎక్కడ వెనుకబడి?
దానిలో భాగంగానే ఇది కూడా వెనుకబడిపోయింది అన్న. అట్లా అభివృద్ధి కొద్దిగా దూరం అయ్యి వెనుకడుగేసింది.
అంటే ఇప్పుడు మీరు ప్రభుత్వం నుండి ఏం సహకారం కోరుతున్నారు?
మనకు ఏ విధంగా అయితే సమ్మక్క సారక్క ఆలయానికి అంత పెద్ద నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసినారో, ఖచ్చితంగా ఇక్కడ మైసమ్మ తల్లి కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించి ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే మంచిర్యాల టూరిజానికి గుండెకాయ లాంటి ఈ యొక్క GANDHARI KILA మైసమ్మను అభివృద్ధి చేసుకుంటే మంచిగా జిల్లాకు పేరు వస్తుందని చెప్పి మా యొక్క నమ్మకం అన్న,
పర్యాటక కేంద్రంగా మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
డిమాండ్ చేస్తున్నాం.
శరణార్థి ఈ యొక్క GANDHARI KILA ఒక ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం. అయితే ఈ పుణ్యక్షేత్రానికి కాకతీయ సామంతులైనటువంటి అనంత పెద్దిరాజు, ఈ అనంత పెద్దిరాజు ఇక్కడ సైన్యాన్ని ఏర్పాటు చేస్తూ ఏడు వందల సంవత్సరాల క్రితం ఈ యొక్క ప్రాంతాన్ని పాలిస్తూ ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ సమాజానికి తన వంతుగా ఏదైనా చేయాలని చెప్పి బలమైనటువంటి ఈ యొక్క నాయకపోడు కులంలో ఉన్నటువంటి దృఢమైన బలవంతమైన శక్తివంతులను ఇక్కడ సైనికులుగా చేర్చుకొని ఈ సైన్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ రాజ్యాల మీద రాజ్యాంగ మనం పోరాటం చేస్తున్న సందర్భంలో ఈ యొక్క మైసమ్మక్క తల్లికి పూజ చేసే విధానం కూడా నాయకపోడు పూజారులే విధానానికి ఆయన పట్టం కడుతూ ఏడు వందల సంవత్సరాల క్రితం ఈ యొక్క పాలకులకు ఈ యొక్క కోటను అందించడం జరిగింది. దాంట్లో భాగంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు గౌరవనీయులు ఐటీడీఏ పిఓ గారు సుబ్రహ్మణ్యం గారు GANDHARI KILA జాతరను అంగరంగ వైభవంగా చేయాలని పంతొమ్మిది వందల తొంభై మూడులో జాతరను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఆదివాసీ తెగలకు ప్రత్యేకమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి. గోండుకు నాగోబా ఎట్లా ఉందో అలాగే కోలంస్కు వాళ్ళ యొక్క సంస్కృతికి సంబంధించిన దేవతలు ఎలా ఉంటాయి, ఈ నాయకపోడులకు కూడా ఒక జాతర ఉండాలని సిద్ధాంతం కొద్దీ
గోండు దేవతలను ఏ మాసంలో పూజిస్తారు?
గోండు దేవతలను పుష్యమాసంలో పూజిస్తారు.
ఆదివాసీ దేవతలను
అసలు ఆదివాసులలో భాగమే గోండులు.
అంటే నాగోబా జాతర మాత్రం పుష్యమాసంలో నిర్వహణ జరుగుతుంది. ఈ సమ్మక్క జాతర కానీ మైసమ్మ జాతర GANDHARI KILA ఈ మాఘశుద్ధ పౌర్ణమి నిర్వహిస్తున్నారు కదా, దాంట్లో
తేడాలు. అయితే ఆదివాసీ సమాజంలో ఉన్నటువంటి దాంట్లో గోండులకు గోండులకు పుష్యమాసాన్ని పవిత్రంగా వేస్తూ ఉంటారు.
గోండు
ఏదైతే కోయా నాయకపోడు కోలంస్ ఇవి ఈ తెగలకు సంబంధించిన వాళ్ళు మాఘశుద్ధ పౌర్ణాన్ని ప్రత్యేకంగా పవిత్ర మాసంగా గుర్తు అంటే గుర్తించుకొని మా వారసత్వంగా మేము దీన్ని కొనసాగిస్తున్న సందర్భం. అంటే ఏదైతే ఆదివాసీ తెగలలో ఉన్న తొమ్మిది తెగలకు ప్రత్యేకంగా ఒక్కొక్క మాసము అంటే ఈ పంట కోతకు వచ్చిన సందర్భంలో ప్రాంతాల వారీగా పంటలు వస్తూ ఉంటాయి. ఒకటే నెలలో రాకుండా రెండు మూడు నెలల ప్రాంతాలలో ఈ పంటలు వస్తున్న సందర్భంలో ఆ యొక్క దేవతలకు నైవేద్యాలు పెడుతూ ఈ నైవేద్యాన్ని స్వీకరించు తల్లి, మీ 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 వల్లనే మాకు ఇది వచ్చేసిందని చెప్పేసి ముఖ్యంగా ఆ దేవతలకు నైవేద్యం పెట్టిన తర్వాతనే ఈ యొక్క వచ్చిన పంటలు చేతికి వచ్చిన సందర్భంగా సంబరాలు చేసుకోవడానికే ఈ యొక్క జాతరలను ఏర్పాటు చేసుకుంటూ వస్తూ ఉంటారు ఆదివాసీ సమాజం.
అంటే పంతొమ్మిది తొంభై మూడు సంవత్సరం నుండి అప్పుడు ఉన్నటువంటి ఐటీడీపీ గారు అంగరంగ వైభవంగా GANDHARI KILA జాతర నిర్వహించాలని డిసైడ్ చేసి నిర్వ మరి అప్పటి నుండి ఇప్పటి వరకు GANDHARI KILA అభివృద్ధికి నోచుకోకపోవడానికి కారణం?
అప్పుడు పంతొమ్మిది వందల తొంభై మూడులో అనుకోని కారణంగా అక్కడ ఒక మహిళ, ట్రైబల్ మహిళను మర్డర్ చేయడం వల్ల అనుకోకుండా అక్కడ ఆగిపోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఈ యొక్క అద్భుతమైన చరిత్రను బయటకు తీసే ప్రయత్నంలో విఫలమయ్యారు. అందులో భాగంగా ఆ మర్డర్ జరిగిన తర్వాత ఆదివాసీ సమాజానికి కొంచెం భయం అనేది అక్కడ చొరబడింది. కాకపోతే మా మొక్కులు ఏ రోజు మేము తగ్గియలేదు. ప్రతి సంవత్సరము మేము మాఘశుద్ధ పౌర్ణమి చేసుకుంటూనే వస్తూ ఉన్నాము. కాకపోతే బాహ్య ప్రపంచానికి తెలియని సందర్భం వచ్చింది. అయితే తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆదివాసీ తెగలు అన్నటువంటి కొన్ని తెగలకు గవర్నమెంట్ గుర్తిస్తూ ఈ ఆదివాసీ జాతరలు సెలబ్రేట్ చేసుకోవాలని ఒక సర్క్యులర్ రిలీజ్ చేసి ఆ సర్కిల్లో భాగంగా ఇవాళ ఇరవై లక్షల రూపాయలు అయితే నాగోబాకు ఇచ్చినట్లు ఇలా GANDHARI KILAకు కూడా కొంత సమ్ అమౌంట్ కూడా ఇవ్వడం మొదలుపెట్టింది. కాకపోతే అక్కడున్న అడవిలో ఉన్న పరిస్థితుల వల్ల అక్కడ వెలుతురు కానీ నీటి సౌకర్యం కానీ ఇవి లేకపోవడం, ఇంకొకటి ఏంది అంటే ఈ యొక్క పాలకులు అనే వాళ్ళు ఈ యొక్క జాతరకు సంబంధించి బయటికి తీస్తే ఎక్కడిక్కడి పాలకులు అందరూ వలసవాదులు కావడం వల్లనే ఈ యొక్క జాతరలు కానీ ఇక్కడ ఉన్నటువంటి చారిత్రకమైన ఘట్టాలు కానీ బయటికి రాకపోలేదని మా ఉద్దేశం.
పాలకులు వలసవాదులు అయినప్పటికీ ప్రస్తుతం అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డే కదా, ఇప్పటికైనా అంటే కిలా అభివృద్ధి ఎందుకు దాన్ని మీరు ఏమైనా ఆశిస్తున్నారా, లేకపోతే కిలాకు సంబంధించి డెవలప్మెంట్ కోసం ఆదివాసీ మంత్రిగా ఉన్నటువంటి సీతక్కను మీరు కలిసిండ్రా?
అవును, వంద శాతం అండి కలిసామండి. దాదాపుగా సీతక్క గారు ఆదివాసీ బిడ్డగా ఉండడం ఒక అదృష్టం అయితే అందులో ఇవాళ జనరల్ కేటగిరీలో సీతక్క గారు మంత్రిగా ఉండడం, ఆ మంత్రి గారి సూచనల మేరకు కూడా మేము మంత్రి గారికి కూడా ఇంకా అమౌంట్ పెంచాలక్క, ఈకో టూరిజం కింద కావాలా, లేకపోతే దేవాదాయ శాఖ అనుమతులు కావాలా, ఫారెస్ట్ అనుమతులు కావాలా, ఇటువంటి అనుమతులు అన్నిటి కూడా మీరు ముందుండి చెప్పియాలని చెప్పి మేము మొన్నటి రోజు కూడా ఆహ్వానించినప్పుడు కూడా మేము చెప్పడం జరిగింది.
సీతక్కను ఆహ్వానించారా?
రే రేపు ఆహ్వానించడం జరిగింది. రేపటి రోజు సీతక్క గారు కూడా మీ యొక్కసారి ఈసారి మనకు రావడానికి ఒప్పుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా రేపటి రోజు ఇంకా వేరే మంత్రులను కూడా తీసుకొని వస్తానని మాకు చెప్పడం జరిగింది. ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు అనేది మాకు పూర్తి సమాచారం ఉంది. నిన్నటికి నిన్న వెడమబొజ్జు ఆదివాసి బిడ్డ ఉద్యమకారుడు, విద్యార్థి సంఘ నాయకుడు అతని కూడా తీసుకెళ్ళిపోయిన సందర్భంలో, నాగాబొక్క పోయిన సందర్భంలో అక్కడ కూడా మేము ఇస్తే మేము అందరం కలిసికట్టుగా వస్తాము. ఇవాళ ఏ అయితే ఆదివాసీ ప్రాంతాలలో ఉన్నాయో ఆదివాసీల ప్రాంతాల అభివృద్ధి కోసం, అంటే కింది స్థాయిలో ఉన్నటువంటి ఆదివాసీ తెగలు అన్నిటి కోసం అభివృద్ధి కోసం మనం పాటుపడదామని ఈ యొక్క సీతక్క గారు చెప్పడం జరిగింది.
మనకు కూడా ఎస్సీ ఎస్టీ ట్రైబల్ వెల్ఫేర్కి చైర్మన్గా మన జిల్లా బిడ్డ ఉన్నాడు కాబట్టి అంటే ఈ ఆదివాసీ గుడులు కానీ ఆదివాసులకు సంబంధించిన హక్కులు కానీ ఏమైనా సాధించుకునే పరిస్థితి కనబడుతుందా? అంటే కోట్నాక తిరుపతి ఇక్కడ మనకు ఉన్నారు కాబట్టి తనతో మన గుళ్ళ అభివృద్ధికి కానీ ఆదివాసులకు కానీ న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారా? తను ఆదివాసుల పట్ల ఏ విధంగా సహకరిస్తున్నారు? GANDHARI KILA విషయంలో మీరు ఏమైనా చర్చించున్నారు?
ఉద్యమ నాయకునిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కోసం ఏదైతే ఆదివాసీ బిడ్డ బిడ్డ తోటి బిడ్డ తోటి తెగ గోండులలో కొంటే ఇంకోళ్ళు ఒక తోటి తెగ వ్యక్తి ఇవాళ G C C cooperative chairman chairman G C C chairman మాత్రమే. అయితే అతని ఇవేంటి అయితే అటవీ ఉత్పత్తులు ఉంటాయో అటవీ ఉత్పత్తుల సేకరణ చేస్తూ అది మన ఆదివాసుల అందరికీ ఆర్థిక లాభం చేకూర్చునే పరిస్థితిలో ఆయన చైర్మన్లో ఉన్నారు, ఆ స్థాయిలో చైర్మన్గా ఉన్నారు. కాకపోతే అటవీ ఉత్పత్తులు అనేటివి సేకరణ చేయకపోవడం వల్ల గత పది సంవత్సరాల కాలంలో ఏదైతే అడవిలో నిర్బంధం చేయడం వల్ల ఆ యొక్క అటవీ ఉత్పత్తుల సేకరణ ఆదివాసీలకు అందని ద్రాక్షగా మిగిలిపోయింది. ఇవాళ ఆ కార్పొరేషన్లో డబ్బు లేని సందర్భం. కాకపోతే ఈ యొక్క ఆదివాసీ బిడ్డకు ఆ చైర్మన్ పదవి రావడం కూడా మరి సంతోషకరం. కాకపోతే ఇక్కడ ట్రైకార్ చైర్మన్ అని వేరే బెల్లయ్య నాయక్ ఉంటారు. ఆ బెల్లయ్య నాయక్ గారితో కూడా తిరుపతి గారితో కూడా మేము కలిసి సందర్భంలో మాట్లాడడం జరిగింది. వారిని కూడా ఆహ్వానించడం జరుగుతూ ఉంది. కాకపోతే ఇవాళ ఆర్థిక పరిస్థితులలో ఉన్న దాని గురించి చర్చ జరిగినప్పుడు ఈ యొక్క మూడు ముగ్గురు ఎమ్మెల్యేలు కలుపుకొని ఈ యొక్క జిల్లా అభివృద్ధి కోసం పాటుపడదామని కోట్నాక తిరుపతి గారు కూడా ఈ యొక్క మాట చెప్పడం జరిగింది.
అంటే ఈ జిల్లా బిడ్డగా ప్రభుత్వానికి ప్రతినిధిగా ఉన్నాడు కాబట్టి ఆదివాసుల సమస్యలు కావచ్చు, GANDHARI KILA సమస్యలు కావచ్చు ఇప్పుడు పరిష్కారం అవుతాయని మీరు భావిస్తున్నారు?
తప్పకుండా అండి, ప్రజాపాలనలో తప్పకుండా ఎటువంటి ఏ అయితే సమస్యలు ఎంతో కొంత సానుకూలంగా వందకు వంద శాతం ఆదివాసుల సమస్యలు పరిష్కారం అయితే అని ఎప్పుడూ అనుకోలేదు. కాకపోతే ఎంతో కొంత సమస్య పరిష్కారం కోసం కోట్నాక తిరుపతి గారు
ప్రజాపాలన అని మీరే అంటున్నారు, వలసవాదుల పాలన వల్లనే ఇక్కడ అభివృద్ధి చెందట్లే అని మీరే అంటున్నారు.
అంటే ఈ యొక్క ప్రాంతంలో గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఈ ఎమ్మెల్యేలను మొత్తం మొత్తం రాష్ట్రం ప్రభుత్వానికి రావడానికి కారకమైనటువంటి ఈ యొక్క గోదావరి పరివాహక ప్రాంత ఎమ్మెల్యేలను గెలిపించుకున్నది ఆదివాసీలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే. ఎందుకు అంటున్నామంటే ఇవాళ ఏదేమైనా కానీ దొరల పాలన కన్నా ఈ యొక్క ప్రజాపాలన వస్తే, ఇందిరమ్మ పాలన వస్తే ఈ యొక్క జాతికి అభివృద్ధి జరుగుతుందేమో అనే ఉద్దేశం కొద్దీ మేము గెలిపించుకోవడం జరిగింది. కాకపోతే అక్కడ వ్యక్తులను కాకుండా ఈ యొక్క విధానాన్ని కొనసాగించే విధానానికి మేము ప్రజలు ఏం కోరుకుంటున్న విధానానికి మద్దతు తెలిపడం జరిగింది.
GANDHARI KILA ప్రభావం కోల్పోకుండా ఉండడానికి చివరిగా మీరు ప్రభుత్వాన్ని ఏ విధమైన సహాయం కోరుతున్నారు?
ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం, మాకు ఉన్న ఏ అయితే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల ప్రకారం మాకు రావాల్సినవి రావాలి, మాకు కొత్త చట్టాలు ఏం అవసరం లేదు. ఏదైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలను ఏదైతే టూ థౌజండ్ ఫైవ్లో వచ్చిన అటవీ హక్కుల చట్టంలో మా భూ మా భూములు మాకు ఎట్లా రావాలో, ఏదైతే కమ్యూనిటీ రైట్స్ కింద ఈ యొక్క భూభాగాన్ని, దేవతలు ఉన్నటువంటి అటవీ భూభాగాన్ని ఒక గాంధారి కిలే కాదు, ఇలా చిన్నయ్య పెద్దయ్య కావచ్చు, చిత్తారయ్య కావచ్చు, తాటిమట్టయ్య కావచ్చు, ఈ ప్రాంతం అంతా పాండవులు పాలించినటువంటి పాదయాత్ర చేసినటువంటి ప్రాంతం. ఈ యొక్క చారిత్రక కట్టడాలు దాదాపుగా ఈ కొండలలో చాలా ఉన్నాయి. ఈ చాలా ఉన్న ప్రాంతాలకు టూ థౌజండ్ సిక్స్లో ఇంప్లిమెంటేషన్ అటవీ హక్కుల చట్టం ప్రకారం కమ్యూనిటీ రైట్స్ కింద మా యొక్క భూభాగాలను మాకు అప్పచెప్తే అదొక చట్ట ప్రకారం మాకు చెందుతుంది. అటవీ అధికారులు దౌర్జన్యంగా కూడా మా మీద చేస్తూ ఉన్న దానికి ఈ ప్రభుత్వం సహకరిస్తుంది అనేది ఉద్దేశంలో మేము ఉన్నాం.
రైట్, ఈరోజు ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను, పదహారు సంబంధించి గాంధారి కిలాకు సంబంధించిన జాతర సంబంధించిన పోస్టర్లు మన దగ్గర ఆవిష్కరించడం జరిగింది మన కార్యాలయంలో. GANDHARI KILA దేవత విశిష్టత, ప్రాముఖ్యత వాళ్ళు వివరించడం జరిగింది. గాంధారి కిలాకు ప్రభుత్వం తరఫున డెవలప్మెంట్కి ప్రభుత్వం తరఫున ఆర్థిక సహాయం కూడా కావాలి. GANDHARI KILA ముప్పై రెండు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా జాతర నిర్వహిస్తున్నా కూడా ఈ రోజు వరకు కూడా అక్కడ అభివృద్ధి లేకపోవడానికి కారణం ఏంటి అంటే ఆదివాసీ బిడ్డలుగా ఈ కాన్స్టిట్యున్సీలో ప్రాతినిధ్యం అంటే కనీస రాజకీయ ప్రాతినిధ్యం కల్పించడానికి కూడా ఏ ఒక్క ప్రభుత్వం కానీ ఏ ఒక్క పార్టీ కానీ కృషి చేయాలి. అంటే ఒక జాతర వ్యవహారంలో ఇది రాజకీయ సంబంధించిన మాటలు రావాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఈరోజు ఆదివాసీ బిడ్డ ఈ ప్రాంతం నుండి రాజకీయంగా ఎదిగితే, రాజకీయంగా ఓ ప్రతినిధిగా ఈ ప్రభుత్వానికి ఉండుంటే ఈ ముప్పై రెండు సంవత్సరాలలో ఎప్పుడో GANDHARI KILA అభివృద్ధి చెందేది. ప్రజలు పోయే దర్శనానికి కూడా ఈ రోజు వరకు కూడా ముప్పై రెండు సంవత్సరాలలో అక్కడ లైట్లు ఉండే పరిస్థితి ఉండదు. సరైన దారి ఈ రెండు మూడు సంవత్సరాల క్రితం కొంత అటు పోవడానికి దారి ఏర్పడింది, కానీ గతంలో కూడా అసలు వెళ్ళాలంటే కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీ అంటే చెన్నూరు కాన్స్టిట్యున్సీలో ఆదివాసుల హక్కుల కోసం పోరాటం చేసే ప్రముఖ నాయకులు ఉన్నారు. ఆదివాసులకు కనీస ప్రాతినిధ్యం కల్పిస్తే ఆదివాసీ హక్కుల కోసమే కావచ్చు, ఆదివాసీ దేవతల డెవలప్మెంట్ కోసమే కావచ్చు, ఆదివాసీ దేవాలయాలు డెవలప్మెంట్ కోసమే కావచ్చు, ఈ ఆదివాసీ నాయకులకు ఇక్కడ ప్రాతినిధ్యం కల్పిస్తే అభివృద్ధి జరుగుతుందని వారు చెప్తున్నారు. దానికి సంబంధించి ఈ నెల ప ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను, పదహారు జాతర అనంతరం ఆదివాసులపై కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కాబోయే మంత్రులు ఎవరున్నా కూడా ఆదివాసీ బిడ్డలకు కూడా రాజకీయ ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకు కూడా ప్రభుత్వానికి ప్రతినిధిగా ఓ పదవి కట్టబెడితే ఖచ్చితంగా ఆదివాసీ హక్కులు సాధించుకునే అవకాశం ఉంటుంది. ఆదివాసులకు సంబంధించిన దేవాలయాలు కూడా ఇక్కడ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆదివాసీ బిడ్డల కీలక పాత్ర చెన్నూరు నియోజకవర్గంలో ఉంది. కాబట్టి ఆదివాసులను కూడా ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ గమనించి గాంధారి కీలకు కావాల్సిన డెవలప్మెంట్ కావచ్చు, వాళ్ళ హక్కులు కోసం వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో ప్రభుత్వం సహకరించి వాళ్ళ సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేయాలని, GANDHARI KILA జాతరని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలని కూడా సి ఫోర్ తరఫున కోరడం జరుగుతుంది.
Thank you.
Thank you.
Ram Ram.